వెంకటేశ్వర్లు, AITUC మున్సిపల్ తెలంగాణ రాష్ట్ర ప్రధాన కార్యదర్శిని. ఈరోజు ఘట్కేసర్ మున్సిపల్ కార్యాలయం ముందు AITUC మున్సిపల్ కార్మికుల ఆధ్వర్యంలో ధర్నా కార్యక్రమం నిర్వహించడం జరుగుతూ ఉంది. ఈ ధర్నా సారాంశం ఏందనగా, దేవుడు వరమిచ్చిన పూజారి కనికరించిన సందంగా ఇవాళ తెలంగాణలో కేసీఆర్ ప్రభుత్వం అనుసరిస్తున్న విధానాలు ఇవాళ స్పష్టంగా మనకు అర్థమవుతూ ఉన్నాయి. రాష్ట్రమంతా కూడా ఒక ఎత్తు జీతాలు, కార్మికులకు రక్షణ పరికరాలు, కార్మికులు రావాల్సినటువంటి బెనిఫిట్స్ అన్ని కూడా సక్రమంగా క్రమం తప్పకుండా ఇస్తున్న క్రమంలో ఈ ఘట్కేసర్ మున్సిపల్ కార్మికులకి ఇక్కడ ఉన్నటువంటి పాలకవర్గం కావచ్చు, సిబ్బంది కావచ్చు, సంవత్సరానికి 2 సార్లు కార్మికులకు రక్షణ పరికరాలు, సబ్బులు, నూనెలు, బట్టలు, చెప్పులు క్రమం తప్పకుండా ఇవ్వాల్సి ఉండగా ఇక్కడ 2 సంవత్సరాల కాలం పూర్తయినప్పుడు కూడా ఇప్పుడు నేటి కార్మికులకు ఇవ్వకపోవటం చాలా అత్యంత దుర్మార్గమైనటువంటి చర్యగా మేము ఖండిస్తా ఉన్నాం. అదేవిధంగా ఇవాళ తెలంగాణలో కేసీఆర్ ఒక్క జిహెచ్ఎంసీకే పరిమితమైనట్టు, జిహెచ్ఎంసీకే ముఖ్యమంత్రి అయినట్టు ఇవాళ తెలంగాణ రాష్ట్రంలో ఉన్నటువంటి 141 మున్సిపాలిటీల్లో సుమారు 70,000 మంది పారిశుద్ధ కార్మికులు ఇవాళ కరోనా విపత్తు సందర్భంగా కావచ్చు, అదేవిధంగా మొన్న వచ్చినటువంటి వర్షాల విపత్తులో కావచ్చు, ప్రాణాలకు సైతం తెగించి ప్రజల ప్రాణాల లక్ష్యంగా అహర్నిశలు కృషి చేసి పనిచేసి ఇవాళ ప్రజలకి సేవ చేస్తున్నటువంటి నేపథ్యంలో ఇవాళ ముఖ్యమంత్రి గారిని సిగ్గుగా ఒక జిహెచ్ఎంసీలోని 3,000 రూపాయల జీతాలు పెంచడం సరైనది కాదని చెప్పేసి మేము సూటిగా కేసీఆర్ని అడుగుతా ఉన్నాం. ఎందుకంటే రాష్ట్రంలో ఉన్నటువంటి వేలాది మంది ఇవాళ పారిశుద్ధ కార్మికులంటే ఈ ప్రభుత్వానికి కనపట్లేదా, లేకపోతే కార్మికులంటే ఈ ప్రభుత్వానికి ఇష్టం లేదా? ఎందుకంటే ఇవాళ ప్రధానంగా రాష్ట్రంలో అన్ని మున్సిపాలిటీల్లో మేజర్గా ఇవాళ ఈ యొక్క చెత్త పని, పారిశుద్ధ పని చేసేది అత్యధికులు ఇవాళ దళితులు, బీసీలు, మైనార్టీలే. అందుకని ఇవాళ కేసీఆర్ దళితులన్నా, బీసీలన్నా, మైనార్టీలన్నా ఇవాళ వివక్షత చూపిస్తూ ఇలా కార్మికులకి ఈ విధంగా జీతాల్లో కూడా ఇలా వివక్షత చూపించి ఇలా కార్మికుల మీద ఉన్నటువంటి కపట ప్రేమని ఇలా స్పష్టంగా చూపించకుండా అనేది ఇలా మేము అంటంలో ఆసక్తి లేదనేది మీరు ఒకసారి ఆలోచన చేయమని అడుగుతా ఉన్నాం. అందుకనే ఈ యొక్క ఘట్కేసర్ మున్సిపాలిటీలో కార్మికులకి క్రమం తప్పకుండా 1వ తేదీనే జీతాలు చెల్లించే దానికోసం వెంటనే చర్యలు చేపట్టమని చెప్పేసి మేము డిమాండ్ చేస్తా ఉన్నాం. అదేవిధంగా 2 సంవత్సరాల సంధి రావాల్సినటువంటి రక్షణ పరికరాలు వెంటనే ఇవ్వకుంటే ఈ యొక్క ఆందోళన నిరవధికంగా కొనసాగించడం కూడా మేము వెనకాడని చెప్పే సందర్భంగా ప్రభుత్వాన్ని హెచ్చరిస్తా ఉన్నాం. కాబట్టి అదేవిధంగా ఈ యొక్క కార్మికులకి ఇంత మటుకి ఈఎస్ఐ, ఎటువంటి ఈఎస్ఐ కార్డులు లేవు, ఈఎస్ఐల గుర్తింపు లేదు, ఈఎస్ఐల పేర్లు నమోదు లేవు. అదేవిధంగా పిఎఫ్ కార్డులు ఇంత మటుకు కార్మికులకి ఇవ్వలేదు. ఇదేమైనా అడిగితే అధికారులు ఒక వర్షను, అదేవిధంగా అదే ప్రభుత్వం ఒక వర్షన్గా చెప్తా ఉన్నారు. కాబట్టి ఆర్థికంగా కానీ ఆరోగ్యంగా కానీ కార్మికులకు అవసరాలు వచ్చినప్పుడు ఈఎస్ఐ కార్డు లేకపోతే ఇబ్బంది పడతారు. కాబట్టి వెంటనే అటువంటి ఈఎస్ఐ కార్డులు కూడా వెంటనే కార్మికులకు అందించేదానికోసం చర్యలు చేపట్టాలని చెప్పేసి మేము డిమాండ్ చేస్తున్నాం.